Hi hello, welcome to GRTV. 95 ఏండ్ల నవ యువకుడు నాగారం బాపూ ప్రమాణ స్వీకారం. నాగారం ఊరంతా పండగ వాతావరణం నెలకొంది. ఊరందరి సమక్షంలో సర్పంచ్గా ప్రమాణం చేసి బాధ్యతలు స్వీకరించిన గుంటకండ్ల రామచంద్రారెడ్డి చిన్నారుల నుంచి వృద్ధుల వరకు ఊరి ప్రజలంతా ఘన స్వాగతం పలికారు. రాజకీయాలకు అతీతంగా ప్రమాణ స్వీకారం వేడుకలో పాల్గొన్న ఆయా పార్టీల ప్రముఖులు, నాగారం అభివృద్ధిలో ఆయన సేవలను కొనియాడిన గ్రామ పెద్దలు, ప్రముఖులు, వారి అనుబంధాన్ని పంచుకొని సేవలను కొనియాడిన మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ కుమార్, మాజీ ఎంపీ బడుగుల లింగయ్య యాదవ్, గోరటి వెంకన్న, జూలూరి గౌరీశంకర్, కట్ట శేఖర్ రెడ్డి, బీజేపీ ఇన్ఛార్జ్ కడియం రామచంద్రయ్యలతో పాటు మాజీ ప్రజా ప్రతినిధులు, కుటుంబ సభ్యులు, గ్రామ ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆహ్వానం పలకవలసిందిగా కోరుతున్నాము. గౌరవ సర్పంచ్ గారైనటువంటి గుంటకండ్ల రామచంద్రారెడ్డి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ఉప సర్పంచ్ గారైన వంగూరి అంజయ్య గారిని, వార్డు మెంబర్లు అయినటువంటి ఎలక కృష్ణ, బొబ్బిలి మమత, బర్పాటి సోమనర్సమ్మ, ఆకారపు మధు, ఎలక నర్సయ్య, బందారపు స్వప్న, చిప్పలపల్లి ఎల్లయ్య, చిప్పలపల్లి వెంకన్న, చిప్పలపల్లి ఎల్లమ్మ గారిని మరి సాధారణంగా ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఆహ్వానం పలుకుతూ స్టేజ్ మీద కూర్చోగలరని మనవి. అదేవిధంగా గౌరవ ఎంపీడీఓ గారు కూడా మరి స్టేజ్ మీద కూర్చోగలరని మనవి.
రాష్ట్రంలో కాదు దేశంలోనే మరి ఎవరు ఇంతవరకైతే రికార్డు రాలేదు పోటీ చేసిన వ్యక్తులు. మరి ఎంత ఉత్సాహంతో నేను ఈ గ్రామంలో చిన్నప్పుడు అంటే నేను మామూలు మూడో తరగతి నాలుగో తరగతి చదివినప్పుడు అట్లనే ఉన్నాడు, ఇప్పుడు కూడా గట్లనే కనిపిస్తాడు. ఎప్పుడు చూసినా అదే నవ్వు, అదే నడక, అదే వ్యవహారం.
ఏంది ఈ రహస్యం ఏందనేది ఎవరికి అర్థం కాకుంటున్నారు. మరి మన గ్రామానికి ఆ రోజులలో అంటే 1969 నాకు జ్ఞాపకం ఉంది. అప్పుడు ఫస్ట్ తెలంగాణ దేశంలో నేను 3వ తరగతి చదువుతున్నా, ఆ ఉద్యమంలో పాల్గొన్నాం. అప్పటి నుంచి కూడా రణధీర్ రెడ్డి గారు అని ఉండే, ఆయన వచ్చి గంట కొట్టగానే అందరం బయటకు వెళ్ళేటోళ్ళం. అప్పుడు కూడా గిట్టనే ఉన్నాడు, మరి ఇప్పుడు గిట్టనే ఉన్నాడు. దేవునికి అర్థం కాదు. మేము మొన్ననే బ్లెస్సింగ్ చేసినప్పుడు ఏమంటున్నాం అంటే, మేము దీవెనలు ఉండాలి, మాకు కూడా ఆయుష్ పోయాయి కొద్దిగా అని అడుగుతున్నాం. మేము కూడా గట్ల బతకాలంటే మరి నీ బ్లెస్సింగ్ ఇయ్యి మాకు, మేము అందరం బతాం, దేశంలో అందరు ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉంటారు అని చెప్తున్నాం. ఆయన చేసిన సేవలు కొన్ని ఎక్కువ టైం తీసుకోను, కానీ నాకు తెలిసినప్పటి నుంచి ఊళ్ళో ఆర్ఎంపీ డాక్టర్గా పనిచేసాడు. ప్రతి ఒక్కరికి ఇంజక్షన్లు ఇచ్చేది. ఇక్కడ చాలామంది చిన్న అంటే ఆ వయసు ఉన్న వాళ్ళు ఉంటే నా వయసు ఉన్న వాళ్ళకి అర్థమై ఉంటుంది. కానీ మరి ఇప్పుడు అదొకటే కాకుండా మరి ఆ తర్వాత కూడా టీచర్గా పనిచేసిండు. సర్వే విషయంలో మీకు గుర్తుందో లేదో, సర్వే చేయటంలో ఆయనకు మించిన దిట్ట ఎవరు కూడా సర్వే చేసే వ్యక్తులు లేరు. నాకు తెలిసినంత వరకు అయితే ఏ భూమి కొలతలు కొన అడుగులతోనేసి సర్వే చేసేటువంటి వ్యక్తి మన చంద్రారెడ్డి గారు అని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా రాజకీయాలలో ఒక డాక్టర్ వృత్తి, తర్వాత పంతుల వృత్తి, తర్వాత సర్వేయర్గా, తర్వాత గ్రామానికి చేసినటువంటి సేవలే కాకుండా మరి రాజకీయాలలో ఏ ఏ పార్టీలలో తిరగాలని అన్నింటినీ చేసిండు. వారి యొక్క అన్నగారు అయినటువంటి స్వర్గస్థులు మన గుంటకండ్ల పిచ్చిరెడ్డి గారు మరి దగ్గర దగ్గర.
గౌరీ అన్న, తర్వాత కట్టాశేఖర రెడ్డి గారు, లింగ అన్న బడుగు లింగయ్య యాదవ్ గారు. మేము ఉపన్యాసం ఎందుకంటే చాలా ఆనందం ఉంది నాకు. ఊర్లో ఏదో మీటింగ్ అంటే నేను పోయి సేపు కూర్చొని దండేస్తారు అన్నంటే మళ్ళీ రావచ్చు అనుకున్నా. ఇంత ఈ సమయం వరకు ఉందంటే పెద్ద ఆయన పట్ల కానీ, జగదీశ్వర రెడ్డి చేసిన అభివృద్ధి పట్ల కానీ, ఈ కుటుంబం పట్ల మీకున్న ప్రేమకి నిదర్శనం గుర్తుపెట్టుకోండి. రెండోది ఈ ఊరి చరిత్ర వాటిలోకి పోను, ఎందుకంటే నేను కానీ అట్లా కాకుండా ఇప్పుడు పండ్ల చెట్టు పాదురా ఊరు, పండ్ల చెట్టు పాదురా ఎంత బాగుంది, పండ్ల చెట్టు పాదురా ఎంత బాగుందిరా, పారుతున్న గోదావరి నీళ్లు బాగుందిరా, బాగుంది బాగుంది ఊరు ఎంత బాగుందిరా, ఊరు బాగుంది. క్రాంతి పొద్దున 5 గంటలు చెప్పినాడు. ఇట్లా ఊరు నేను అనుకున్నా.
సార్ ఇటు చూడండి ఒకసారి.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.